చదువుకున్న దానివి ఆ మాత్రం వెళ్ళలేవు అని దీర్ఘం తీసింది మంగ. సుజాత మనసులో అసలు ఆందోళన వేరు. ఆదివారమైతే మదన్కు వాగ్దానం ఇచ్చిన ప్రకారం అతన్ని కలుసుకొని అటే స్టేషన్కి వెళ్ళవచ్చు. తను శనివారం నాడు ఊరికెళ్ళిపోతే అతనికి ఎలా తెలుస్తుంది? చలం ఆ పూట ఏదో పని మీద దేవుడిలా బేగంపల్లి వచ్చాడు. సుజాత తన మనసులో బాధంతా అతనికి చెప్పేసింది. మదన్కి నేను నచ్చ చెప్తానులే, నువ్వేం ఆదుర్దపడకు, వీలైతే అతన్ని స్టేషన్కు తీసుకువస్తాను, సరేనా అన్నాడు. నిజంగానేనా? ఆ నిజంగానే. నువ్వు ఇలా ఊరు వెళ్లాల్సి వచ్చిందని స్టేషన్కి రమ్మనమని చెప్పావని చెప్తాలే. కాస్త గట్టిగా చెప్పి ఎలాగైనా అతన్ని స్టేషన్కి తీసుకురారా అన్నయ్య. సుజాత బతిమలాడింది. ఊరు వెళ్లే ముందు అతన్ని చూడకుండా అతనికి చెప్పకుండా వెళ్ళడం అసంభవం అనిపిస్తుంది. అందుకే స్టేషన్కి మదన్ వస్తాడనే ఆశతోనే సుజాత తండ్రి వెంట వచ్చి రైలు ఎక్కిస్తానని అంటే వద్దని వారించింది. ఆ చీకట్లో చలిలో మీరు అంత దూరం ఎందుకు నాన్న, నన్ను చలమన్నయ్య రైలు ఎక్కిస్తాలే అంటూ వారించింది. దగ్గుతో జలుబుతో అస్వస్థగా ఉన్న సుందర్రామయ్య గట్టిగా కాదని అనలేదు. చలం సుజాత స్టేషన్కి వచ్చారు. వాళ్ళు వచ్చి ఎంతోసేపు అయింది. రైలు వచ్చి ప్లాట్ఫారం మీద నిలబడింది. కానీ మదన్ రాలేదు. సుజాత గుండెల్లో దిగులు స్టార్ట్ అయింది. కోపం వచ్చిందేమో రా అన్నయ్య అంది. చట్, మదన్ అలా మాట్లాడలేదు, తప్పకుండా వస్తానని చెప్పాడు. ఉండు, మన కోసం వెతుక్కుంటున్నాడేమో. ఈరోజు ఇంత రద్దీగా ఉందేంటి, ఎక్కడా లేని జనం ఇక్కడే ఉన్నట్టుగా ఉంది అంటూ చలం ఆ జనంలోకి మదన్ని వెతకడానికి వెళ్తాడు. సుజాత ఆదుర్దాగా లేచి చూస్తుంది. ఆతృతగా మళ్ళీ టైం చూసుకొని తలెత్తేసరికి ఈసారి మదన్, చలం కలిసి వస్తూ కనిపించారు. సుజాత ముఖం ఒక్కసారిగా ఆనందోత్సాహాలతో వెలిగిపోయింది. మదన్ సుజాత దగ్గరగా వచ్చాడు. సుజా మదన్ చేతిని గట్టిగా పట్టుకుంది. సారీ, నేను అనుకోకుండా ఇలా వెళ్లాల్సి వచ్చింది. ఆ కళ్ళలో వేయి క్షమార్పణలు కనిపిస్తున్నాయి. మదన్ జేబులో నుంచి పది రూపాయల కాగితం తీసి చలం చేతికిస్తూ, వెళ్ళి సుజాతకి ఏవైనా పుస్తకాలు కొనుక్కొనిరా అన్నాడు. చలం వెళ్ళిపోయాడు. మదన్, నిజం చెప్పు, ఇలా అయిందని నా మీద కోపం లేదు కదా? నీ మీద నా కోపం ఎందుకు? ఉత్తరాలు రాస్తావు కదా, పెద్ద ఉత్తరాలు రాయాలి. నువ్వు నా ఎదురుగా నిలబడి మాట్లాడుతున్నట్లే వ్రాస్తావు కదా, అలాంటివే. సుజాత సంతోషంగా తల ఊపింది. మదన్ ఎంత మంచివాడు. హఠాత్తుగా తను ఇలా ఊరు వెళ్లాల్సి వచ్చినందుకు కాస్త కూడా నిరుత్సాహపడలేదు. చిరాకు లేకుండా ఇంత ప్రసన్నంగా మాట్లాడుతాడని కలలో కూడా అనుకోలేదు. ఏం రాస్తావో ఏమో, లేక రైలు ఎక్కగానే నన్ను మర్చిపోతావా? చిచ్చి, ఒక్క క్షణం కూడా నిన్ను మర్చిపోలేను, మర్చిపోనివ్వను నేను. ఇదిగో నేను కూడా నీ వెంట వస్తాను. మదన్ జేబులోకి చెయ్యి పోనిచ్చి ఫోటో ఒకటి తీసి సుజాత చేతిలో పెట్టాడు. సుజాత దాన్ని సరిగ్గా తిప్పిచూసింది. మదన్ ఫోటో అది. దానిమీద అడ్డంగా నా ప్రియమైన సుజాతకి పిచ్చి ప్రేమతో మను అని రాసి ఉంది. సుజాత కళ్ళు చెమ్మగిల్లినాయి. ఈ ఫోటో ముందు కూర్చొని నేను ఉత్తరం రాస్తాను. అప్పుడు నిజంగా నీతో మాట్లాడినట్టే ఉంటుంది. నువ్వు కూడా జవాబు రాయి.
మదన్ నవ్వాడు. అయితే అడ్రస్ ఇలా ఇవ్వు, ఈ రాత్రి నుంచే నీకు ఉత్తరం రాయడం ప్రారంభిస్తాను అన్నాడు. సుజాత బ్యాగ్ తెరిచి అడ్రస్ కాగితం తీసి అతనికి ఇచ్చింది. అతను అది నోట్ చేసుకుంటుండగా ఇంతలో అప్పటికే రెండుసార్లు కూత వేసిన రైలు కదిలింది. సుజా, ఇంకా ఇక్కడే నిలబడ్డావేం, పద. పరిగెత్తుతూ వచ్చిన చలం సుజాత పెట్టి పట్టుకొని లేడీస్ కంపార్ట్మెంట్ వైపు పరిగెత్తాడు. పద సుజా. మదన్ చేతిలో కాగితాలు కంగారుగా జేబులో కుక్కుకొని సుజాత జబ్బ పట్టుకొని పరిగెత్తించాడు. రైలు కదలడంతో సుజాత లోపలికి ఎక్కడం కష్టం అయిపోయింది. చలం పెట్టే కిటికీలో నుంచి లోపలికి తోసి ఒక లావాటి ఆవిడ కాళ్ళ మీద పడేసి తిట్లు తిన్నాడు. సుజాత కమ్మి పట్టుకొని మదన్ వైపు అట్లానే చూస్తూ ఉంది. మదన్ చలం చెయ్యి ఊపసాగారు. రైలు నడక పరుగుగా మారి వేగం అందుకుంది. సుజాత నీరసంగా లోపలికి వచ్చి అక్కడున్న తన సీటు మీద కూర్చుంది. సుజాతకి బొత్తిగా అయోమయంగా ఎక్కడో ఉన్నట్టుగా ఉంది. మనసు మదన్తోనే ఉండిపోయి తనతో రానట్టుగా, శరీరం మాత్రమే యాంత్రికంగా ఆ రైలు పెట్టెలో కూర్చొని ఎక్కడికో వెళ్తున్నట్టుగా, చుట్టూ ఉన్నవారితో సంబంధం లేనట్టుగా పరధ్యానంలో కూర్చుంది. ఎదురుగా ఉన్న లావాటి స్త్రీ పక్కనున్న యువతితో గడగడ అనర్గళంగా ఆపకుండా ఏదో చెబుతూనే ఉంది. సుజాత చెవులకి ఇవేవీ వినిపించడం లేదు. సుజా, ఉత్తరం రాయి అన్న మదన్ మాటలే చెవుల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. ఏమని రాయాలి ఉత్తరం? ఎలా మొదలుపెట్టాలి? అల్లిబిల్లిగా మనసులో ఊగిసలాడుతున్న ఈ భావమాలిక అన్నింటినీ మాలగా గుచ్చి అతని మెడలో దండగా వేయాలి కాబోలు. సుజాత చిరునవ్వుతో శూన్యంలోకి చూస్తూ బొమ్మలా కూర్చొని స్వప్న విష్ఠురాలిలా ఆలోచించసాగింది. సుజా, ఏమిటి చడీ చప్పుడు లేకుండా ఆ గదిలో ఏం చేస్తున్నావు? టిఫిన్ తిందుగాన్రా. విమల పెట్టిన కేకలతో గదిలో టేబుల్ దగ్గర మదన్ ఫోటోకెదురుగా చేతి మీద గడ్డం ఆనించుకొని స్వప్న విష్ఠురాలిగా పరధ్యానంగా కూర్చొని ఉన్న సుజాత ఉలిక్కి పడినట్టుగా ఈ లోకంలోకి వచ్చేసింది. పిల్లలు స్కూల్ నుంచి ఎప్పుడు వచ్చారో, టిఫిన్ నాకు నాకు అంటూ అరుస్తూ గల్లంతు చేస్తున్నారు పిల్లలు. సుజాత త్రుళ్ళిపాటుతో ఎదురుగా ఉన్న ఫోటో తీసుకెళ్లి సూట్ కేసులో చీరల అడుగున జాగ్రత్త చేసి పెట్టె మూస్తూ మదన్కేదైనా మంచి ప్రజెంట్ కొనుక్కొని వెళ్ళాలి, అది నిరంతరం నన్ను జ్ఞాపకం చేస్తూ ఉండాలి అనుకుంది మనసులో. మదన్ విషయం ఇంత సులభంగా విమలకి తెలియచేసే అవకాశం వస్తుందని అస్సలు అనుకోలేదు. అక్క చేత మెల్లగా నాన్నకు ఉత్తరం రాయించి ఆయన ఒప్పుకునేలా చేయాలి అనుకోసాగింది. కూర్చోరా, అక్కడ పుస్తకాలున్నాయి, తీసుకొని చూస్తుండు, ఈ కొంచెం పూర్తి చేసి వచ్చేస్తాను రవి ఫైల్లో చకచక రాస్తూనే చెప్పాడు. మూర్తి వెళ్ళి దూరంగా టేబుల్ మీద ఉన్న మ్యాగజైన్ తెచ్చుకొని రవికి ఎదురుగా వచ్చి కూర్చున్నాడు. అప్పటికే చాలా పొద్దుపోయింది. ఆఫీసు వదిలిన తర్వాత అలా ఉండిపోయి పని పూర్తి చేసుకోవడం రవికి అలవాటే. రవి తల వంచుకొని ఏకాగ్రత చెందినట్టుగా వ్రాస్తున్నాడు. మ్యాగజైన్ తిరగేస్తున్న మూర్తి దృష్టి మధ్య మధ్యలో రవి ముఖం మీదనే నిలుస్తుంది. రవిని చూస్తే అతనికి ఒక్కోసారి ఆనందం, ఆశ్చర్యం మిళితమైన ప్రభావం కలుగుతూ ఉంటుంది. రవి తను ఈ ఆఫీసులో ఒకేసారి చేరారు. ఈ ఆరు సంవత్సరాల కాలంలో తను ఉన్న చోటనే ఉన్నాడు.
రవి ఉద్యోగపు హోదాలో నాలుగైదు మెట్లు పైకి వెళ్ళిపోయాడు. అతనిలో పని పట్ల శ్రద్ధ, పైవాళ్లతో ప్రవర్తించేటప్పుడు మాట నేర్పు, నలుగురితో కలిసినప్పుడు సులభంగా ఎదుటివారి మంచితనాన్ని సంపాదించే వ్యక్తిత్వం ఉన్నవాడు. వీటి వల్ల కంపెనీ యాజమాన్యంలో అందరికీ రవి అంటే ఇష్టం కలిగింది. అతి త్వరలోనే అతనికి మరో ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. కంపెనీ వారు అనుకుంటున్న విషయం ఆఫీసులో అందరికీ తెలిసిందే. అతను పొందుతున్న ఈ ఉన్నతమైన అధికారం వెనక ఎంతో కృషి, శ్రమ ఉన్నాయో అవి మూర్తి ఒక్కడికే తెలుసు. ఏమిట్రా ఆలోచనలో పడ్డావు? రవి ఎప్పుడు రాయటం పూర్తి చేశాడో ఫైల్ మూసేస్తూ అడిగాడు. ఏం లేదు, అలసటగా అనిపిస్తుందా? రవి ఫైల్స్ నీట్గా సర్ది వాటిని తీసుకెళ్లి అల్మైరాలో పెట్టి లాక్ చేసి తిరిగి వస్తూ, లే పద పోదాం అన్నాడు. ఒక్క నిమిషం కూర్చో, నీతో మాట్లాడాలి అన్నాడు మూర్తి. రవి వెళ్ళి మళ్ళీ కుర్చీలో కూర్చోలేదు. మూర్తి దగ్గరకొచ్చి టేబుల్ అంచున కూర్చొని జేబులో నుంచి సిగరెట్ ప్యాకెట్ తీసి ఒకటి మూర్తికిచ్చి రెండవది తను తీసుకున్నాడు. రవి, నేను నీకు రహస్యం చెబుతాను, కానీ నేను చెప్పినట్టుగా విమలకు తెలియనీకు. ఇదేమిటి, మీ ఇద్దరి మధ్య రహస్యాలు కూడా ఉన్నాయా? నేను కొత్త విషయం వింటున్నాను, సిగరెట్ లైటర్ తీస్తూ అన్నాడు. నీ విషయంలో ఏర్పడిందిలే. నా విషయంలోనా అని ఆశ్చర్యంగా చూస్తాడు. మూర్తి చిలిపిగా చూశాడు. నువ్వే న్యాయం చెప్పు. విమల తనే ఈ మాట చెప్పి నీ అభిప్రాయం వినాలని, కానీ నా మనసు ఆగటం లేదు. ఎంతైనా నువ్వు నా స్నేహితుడు కదా. ఇంతకీ ఏమిటది? అతని ముఖంలో ఆదుర్ద తొంగి చూసి మాయమైపోయింది. నీ స్నేహితుడిగా నేను ముందే హెచ్చరించి నా కర్తవ్యం నేను నెరవేర్చుకుంటున్నాను. విమల రేపు నిన్ను ఒకటి అడగబోతుంది. మూర్తి సీరియస్గా చూశాడు. ఏ, నేను అంత తీర్చలేనిది అది? రవి సిగరెట్ లైటర్తో మూర్తికి సిగరెట్ వెలిగిస్తూ అన్నాడు. నాకేం తెలుసు, అది నీ జీవితానికి సంబంధించింది కాబట్టి. సస్పెన్స్తో చంపక ముందు విషయం ఏమిటో చెప్పు. సుజాతని నిన్ను పెళ్లి చేసుకోమని అడుగుతుంది. రవి నిటారుగా అయ్యాడు. అతని ముఖంలోకి ఒక్కసారిగా రక్తం పొంగిపోయినట్టయింది. జాగ్రత్త, విమల ప్లాన్ ఏంటో తెలుసా? వాళ్ళ బాబాయి కట్నం ఇవ్వలేడు, పెళ్లి కూడా పెద్ద ఘనంగా చేయలేడు. మెల్లిగా నిన్ను మంచి మాటలతో వశం చేసుకుని చెల్లెలికి పట్టం కట్టాలని చూస్తుంది. నువ్వు ఆలోచించుకోవడానికి టైం ఉంటుందని నేను ముందే నీకు చెప్పేశాను. మూర్తి ఇంకేదేదో చెబుతున్నాడు, కానీ రవి చెవులు అవి ఆలకించడం లేదు. అతని కళ్ళ ముందు ఏవేవో దృశ్యాలు తిరుగుతున్నాయి. ఆ రోజున ఈ ఊరు ప్రప్రథమంగా వచ్చినప్పుడు ఇదే గదిలో ఆ గుమ్మం దగ్గర బెరుగ్గా నిలబడిన సుజాత తర్వాత తనెవరో తెలియజేసి వచ్చి కుర్చీలో కూర్చున్నప్పుడు మంచినీళ్ళు ఇస్తుంటే, అమ్మయ్యా, ఈ క్షణంలో మిమ్మల్ని చూస్తుంటే ఆ దేవుడే స్వయంగా ప్రత్యక్షం అయినట్టుంది అని నిశ్చితంగా కృతజ్ఞతగా తన వైపు చూస్తున్న సుజాత. మూర్తి హాస్పిటల్ నుంచి ఇంటికి తిరిగి వచ్చే రోజున బల్బు పెట్టి స్టూలు దిగబోతూ తన మీద పడిన సుజాత, సముద్రపు ఒడ్డున నీళ్ళల్లో దిగడానికి భయపడి దూరంగా బొమ్మలా నిలబడిన సుజాత. హఠాత్తుగా అతనికి సుజాత అతి చేరువుగా వచ్చి నిలబడిన భావన కలిగింది. హఠాత్తుగా అతని నాసికాపుటానికి మరువం దవనం మిశ్రితమైన సువాసన, చెంప మీద అతి సుకుమారంగా ఉన్న కనకంబరాల మెత్తని వత్తిడి గుర్తుకొస్తున్నాయి. మూర్తి అంటున్నాడు ఇలా, ఈ విషయంలో నీకు రవ్వంత కూడా మొహమాటం వద్దు. ఇష్టం కాకపోతే నాకు ఇప్పుడిప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు అని చెప్పేసేయ్, ఓకేనా? రవి మెల్లగా ఈ లోకంలోకి వస్తున్నట్టుగా జవాబు చెప్పాడు. నువ్వు ఒట్టి ఈడియట్ రా, విమల మాట నేను కాదనగలనా? అసలు నీ ఉద్దేశం ఏంటి? నా ఉద్దేశం పక్కన పెట్టు, అదే కదా నా భయం, అందుకేగా ఈ రహస్యం ముందే నీకు చెప్పాను. రవి ఆలోచనగా సిగరెట్ లైటర్ వైపే చూస్తున్నాడు. మరి ఆ అమ్మాయి ఉద్దేశం కనుక్కున్నారా? ముందు నీ సంగతి తెలియకుండా ఎందుకు ఇదంతా? నేనే వద్దన్నాను. విమల రేపు నిన్ను అడిగి వాళ్ళ బాబాయికి ఉత్తరం రాస్తానంది. కట్నం కానుకలు లేకుండా చెల్లెలికి మంచి మొగుణ్ణి తేవాలని విమల ఆరాటం. అబ్బా, ఈ కట్నం కానుకలు గోలేంట్రా? అయినా నేనంత గొప్పవాణ్ణా? నోరు ముయ్యరా, రేపు ఆ ప్రమోషన్ రాని, అదే లక్షల ఆస్తి ఉన్న విలువనిస్తుంది. నేను నీకు ఎప్పుడు చెబుతూనే ఉన్నాను, ఒకరు ఇచ్చే డబ్బు నాకు వద్దురా, నేను సంపాదించుకున్నది నాకు చాలు. నాకు పిల్ల గుణగుణాలు ముఖ్యం. మూర్తి, నీకు తెలుసుగా నేనెంత ఒంటరివాడినో. నాకు జీవితంలో వెలితంతా నాకు రాబోయే ఆ అమ్మాయే తీర్చేసేయాలి. అందుకే నేను ఇన్నాళ్ళు ఎన్ని సంబంధాలు చూసినా మనసుని సరిపెట్టుకోలేకపోయాను. మంచి మనసు గల ఆడపిల్ల కావాలరా నాకు. అంతకంటే కట్నం కానుకలు నాకేం వద్దు. సంసారం జీవితం అంటే నీతో విమల కలిసి ఉంటుంది చూసావా, అంత అన్యోన్యంగా ఉండాలిరా. మీ ఇద్దరిలాగా మేము కూడా అలాగే ఉండాలి. నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ ఆ పిల్ల మనస్తత్వం మనకెలా తెలుస్తుందిరా? చెల్లెలి విషయం విమలకి తెలియదంటావా? ఏమో, రవి నవ్వాడు. అంత మాట అనకు. విమల కేవలం చెల్లెలి క్షేమమే తప్ప నా సుఖం చూడని స్వార్థపరురాలంటావా? కాదు, ఆ నమ్మకం నాకుంది. రేపు ఈ విషయంలో విమల నన్ను అడిగితే నేను ఇదే చెప్తాను. ముందు ఆ అమ్మాయి ఉద్దేశం కనుక్కొని తర్వాత తండ్రికి రాయటం మంచిది అని. బాగుంది, నువ్వు నచ్చని ఆడపిల్ల కూడా ఉంటుందా? నేను నీ ఫ్రెండ్ కాబట్టి నువ్వు అలాగే చదువుతావురా నా గురించి, కానీ అందరికీ నచ్చాలని రూలేం లేదు కదా అంటూ కారు తాళాలు తీసుకుంటూ కిందకు వస్తారు ఇద్దరు. రవి మూర్తి కిందకు వచ్చిన తర్వాత రోజు రవే కారు డ్రైవ్ చేస్తాడు. కానీ ఇవాళ అతనందుకు విరుద్ధంగా మూర్తి కూర్చునే సీటులో కూర్చుంటూ, ఈ పూట నువ్వే డ్రైవ్ చేయరా, నాకు మూడ్ లేదు అన్నాడు. మూర్తి వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఇంటికెళ్లే దారిలో స్వీట్ షాప్ ఉంటుంది, అక్కడ ఆపరా కొంచెం, పాపకి స్వీట్స్ తెస్తానని మాట ఇచ్చాను. అయినా రాత్రి అయ్యిందిగా, ఇప్పుడు స్వీట్స్ ఏంటి, పొద్దుపోయిందిగా, నిద్రపోతారేమోలే. రవి టైం చూసుకున్నాడు. లేదులేరా, నిద్రపోయే టైం అవలేదు, అందులో రేపు సెలవు కదా, ఆడుతూ ఉండి ఉంటారులే అన్నాడు. పిల్లల్ని ఇలా నువ్వు గారాబం చేస్తున్నావు, రేపు పెద్దయితే వాళ్ళు కోరికలు నా స్థితికి మించి ఉంటాయి, అప్పుడు నాకెంత ఇబ్బంది అవుతుందో చెప్పు.
మూర్తి విసుక్కున్నాడు. విమల చాలా జాగ్రత్తగా పెంచుతుందిలే, అలా ఎప్పటికీ అవర్లేరా అన్నాడు రవి. పిల్లలు మంచం మీద పడుకుని ఉన్నారు. సుజాత వాళ్ళ దగ్గర కూర్చొని కథ చెబుతుంది. ఏదో పని మీద అక్కడికి వచ్చిన విమల కథలు చెప్పమని దాన్ని విసిగించకపోతే పుస్తకాలు తీసుకొని చదువుకోకూడదు అంటూ కసిరింది. రేపు సెలవేగా మమ్మీ అంటూ బాబు గొనిశాడు. బాబాయి వచ్చే వరకు నేను నిద్రపోను, నాకు స్వీట్లు తెస్తానన్నాడు బాబాయి అంది పాప. అబ్బబ్బబ్బా, ఎంతసేపు తిండి యావేనా విమల కోపంగా కసిరింది. మమ్మీ, పిన్ని వెళ్ళిపోతుందిగా, రేపు మాకు స్కూల్ లేదు, పిన్ని మేము మహాబలిపురం వెళ్తాం అన్నాడు చిన్న. నాన్నని రాని చూద్దాం విమల అంటుండగానే బయట రవి కారు హారన్ వినిపించింది. అడుగో బాబాయ్ వచ్చేశాడు. పాప లేచి మంచం మీద నుంచి దిగి ఎదురు పరిగెత్తింది. అమ్మా, ఇప్పుడే అడగవే నాన్నని చిన్న రహస్యంగా తొందర చేశాడు.